Hello guys, welcome back to our channel Hpsquaretalks. ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే, లాస్ట్ సండే వచ్చేసి tirupatiలో ఉన్న మా పెద్ద తిండికి అయితే వెళ్ళాము. మా daddy వాళ్ళ అక్క, ఇంకా మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, మా సాయన్న, ఇంకా మా పెద్దమ్మ, మా నాన్న అందరం బయలుదేరాము. అనుకోకుండా సడన్ గా బయలుదేరాము. ఇంకా బయలుదేరేసరికి టైం అయితే 9:30 10 అయిపోయింది. ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఉంటే నన్ను పట్టించుకోదు మా ఖుషి, వాళ్ళ అమ్మమ్మ దగ్గరే ఆడుకుంటుంది. ఇంకా మేము వెళ్ళింది వచ్చేసి సండే కదా, ఇంకా దారిలో కట్టపుట్టలమ్మ గుడి వస్తుంది కదా, ఇంకా సండే రోజు బాగా జరుగుతుంది, అక్కడ దర్శనం చేసుకుని వెళ్దామని ఇంకా అందరం అక్కడ ఆగాము. ఇది వచ్చేసి సెకండ్ టైం వస్తున్నా. ఫస్ట్ వచ్చేసి హేమంత్, నేను, ఖుషి వచ్చాం కదా. ఎందుకో తెలియదు కానీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు గుడికి చాలా ప్రశాంతంగా ఉండింది నాకు. అందుకోసమే సెకండ్ టైం కూడా వచ్చాను. చాలా పీస్ఫుల్ గా ఉంటుంది మైండ్ అంతా ఈ గుడికి ఒకసారి వెళ్ళొస్తే. ఇక్కడ అమ్మవారిని మనం ఏం కోరుకున్నా కూడా జరుగుతుందంట. అక్కడ కోడి గాని మేక గాని కోస్తే ఇంటికి తెచ్చుకోరు, అక్కడే వండుకొని అక్కడే తినేసి రావాలంట. ఇంకా మేమందరం మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మా చెల్లి గమ్మునుంటుందా, ఎందుకోసం నేను కూడా వస్తానని చెప్పేసి చిత్తూరు నుంచి అటు నుంచి అటే tirupatiకి వచ్చింది. ఇంకా మా చెల్లిని రిసీవ్ చేసుకొని ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వచ్చి రాగానే మా పెద్దత్త ఫస్ట్ టిఫిన్ తో స్టార్ట్ చేసింది, ఇడ్లీ ఇంకా చట్నీ చేసింది. మా ఫ్యామిలీలో మా నాన్నమ్మ తర్వాత వంటలు బాగా చేసేది మా పెద్దత్తే. మేము వస్తున్నామని చెప్పేసి మా అత్త మండి రైస్ ఇంకా చికెన్ లెగ్ పీస్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా అందులో డక్కూస్ కూడా. ఇంకా వంటలు అయిపోయేసరికి ఇంకా మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని కొంచెంసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము, అది ఇది అని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఫైనల్ గా వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. మండి రైస్ లోకి లాస్ట్ లో ఫినిషింగ్ కి ద్రాక్ష ఇంకా ఆనియన్స్ వేసి ఫినిషింగ్ ఇచ్చేసింది. చూడ్డానికి రైస్ భలే కలర్ఫుల్ గా ఉంది కదా, నాకైతే ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది నాకు. ఇంకా చికెన్ లెగ్ పీస్ మాత్రమే కాదు, చికెన్ కబాబ్ కూడా ప్రిపేర్ చేసింది. ఆయిల్ యూస్ చేయకుండా ఓన్లీ ఓవెన్ లో ప్రిపేర్ చేసింది. ఇంకా లెగ్ పీస్ కూడా మ్యారినేషన్ పట్టించేసి అది కూడా ఫ్రై చేసేసింది. మీకు మండి రైస్ రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి. కోవిడ్ వాళ్ళ స్టైల్లో అరబిక్ మండి ఎలా చేయాలో మా అమ్మ దగ్గర చేసి చూపిస్తాను. ఇంకా చికెన్ లెగ్ పీసెస్ కూడా ఫ్రై అవ్వడం కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వంటలన్నీ సర్వ్ చేయడం మొదలు పెట్టేశారు. ఇంకా మా అమ్మ, మా అత్త, మా చెల్లి మాత్రం మన దొరుకుతుందో లేదో ప్లేస్ అని చెప్పేసి ఫస్టే కూర్చునేసింది అన్నము డక్కూస్ పెట్టుకొని. మా చెల్లి వచ్చేసి మెయిన్గా చికెన్ చిన్న పీసెస్ అయితే లైక్ చేస్తుంది, లెగ్ పీస్లు అవన్నీ తిందు. ఇంకా మా పెద్దనాన్న, మా పెద్దమ్మ, ఇంకా సాయన్న, ఇంకా మా డాడీ అందరూ కూర్చున్నారు ఇంకా తినడానికి. అసలు ప్లేట్ చూస్తేనే భలే కలర్ఫుల్గా ఉంది కదా మండి రైస్. ఇంకా మా చెల్లి స్టార్ట్ చేసింది తినడం. ఇంకా నేను వచ్చేసి ఖుషిని చూసుకుంటూ ఉన్నా. అంతే కదా, అమ్మ తినేటప్పుడు మా ఖుషిని నేను చూసుకోవాలి, ఇంకా నేను తినేటప్పుడు మా అమ్మ చూసుకుంటుంది డ్యూటీ. మా చెల్లి కూడా మిడిల్ మిడిల్లో చూసుకుంటుంది, మళ్ళీ చెప్పకపోతే నన్ను తిడుతుంది. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మా అమ్మ వచ్చేసి పేలు చూడడం స్టార్ట్ చేసింది. అసలు హాస్టల్లో ఉన్న వాళ్ళకి పేలు ఎన్ని ఉంటాయో కదా. ఫస్ట్ మా చెల్లికి చూసేసింది, మా చెల్లిని వీడియోలో చూపిలేదు. ఇంకా బయట క్లైమేట్ అయితే అద్దరిపోయింది, లైట్ లైట్కి వర్షం పడతా. tirupatiలో అయితే అసలు ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయో. ముందు వచ్చేసి tirupati చాలా సింపుల్ గా ఉండింది, ఇప్పుడు మాత్రం ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్సే ఉన్నాయి. ఇంకా థమ్స్అప్ వీడియో తీయడం మర్చిపోయాను. థమ్స్అప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ 4కి కాఫీ కూడా తెచ్చింది. కామెడీ ఏంటంటే జ్యూసులు వేసే గ్లాసులో అన్నిట్లో కాఫీ వేసేసింది. ఒక పెద్ద గ్లాస్ నిండా ఇచ్చింది కాఫీ. టేస్ట్ అయితే చాలా బాగుండింది.
ఇంకా ఈవినింగ్ కూడా కాఫీ తాగేసి ఇంకా అందరం బయటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము. ఇంకా బయటికి వెళ్ళి షాపింగ్ చేద్దామని. ఇంకా కాఫీ తాగుతూ మాట్లాడుకునేసరికి టైం 5, 5:30 అయిపోయింది. ఇంకా మళ్ళీ నైట్ అయిపోతే మా చెల్లి ఇంకా వెళ్ళలేదు కదా బస్సులో నైట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మా చెల్లి అందరం బయలుదేరాము. ఇంకా మా ఖుషి మాత్రం నిద్రపోయింది. ఇంకా అలానే ఎత్తుకొని బయలుదేరాము. ఇంకా మా చెల్లెలు వచ్చేసి మీరు జూడియోకి పోతా ఉంటే నన్ను తీసుకుపోరా అని చెప్పేసి మళ్ళీ కొంచెంసేపు ఆగింది అక్కడే. ఇక్కడ మెయిన్గా ఏంటంటే మా డాడీకి షాపింగ్కి వచ్చాము. బట్ మా డాడీకి ఒక్కటి కూడా నచ్చలేదంట. ఇంకా మా డాడీ కోసం వస్తే మా చెల్లి మాత్రం నాకు అది కావాలి ఇది కావాలి అని, మా అమ్మ మాత్రం ఖుషికి ఇది తీసుకో అది తీసుకో అని చెప్పి వాళ్ళిద్దరు షాపింగ్ చేస్తున్నారు ఎక్కువ. చిన్నపిల్లల డ్రెస్సెస్ అయితే భలే క్యూట్గా ఉన్నాయి, మోడర్న్ మోడర్న్గా నాకైతే అన్నీ నచ్చాయి. ఇంకా మా డాడీ షాపింగ్ చేస్తుంటే నాకైతే మెయిన్గా ఒక దాని మీద కన్ను పడింది. అదేంటంటే ఐరన్ చేసేది. మనం కూర్చొని తోముకోవడం కన్నా ఇటు నిలబడుకొని జస్ట్ అలా ఐరన్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా మా చెల్లికి ఎంత కంట్రోల్ చేసినా కూడా ఫైనల్గా షూస్ దగ్గరికి ఏదో వచ్చింది. బట్ ఒకటి కూడా ఫిట్ అవ్వలేదు. ఇంకా మా అమ్మ కూడా ఏం తీపిలేదు. ఇంకా మా డాడీకి జూడియోలో నచ్చలేదని చెప్పేసి ఇంకా నెక్స్ట్ మ్యాక్స్ అలా వెళ్దాం అనుకోని ఇంకా మ్యాక్స్కి కూడా బయలుదేరాము. ఇంకా అందరం కలిసి మ్యాక్స్కి కూడా వచ్చేసాము. ఇంకా మా డాడీ సెలెక్ట్ చేస్తూ ఉన్నాడు ఏది బాగుంది అని. ఇంకా నా ఖుషిని ఎత్తుకొని ఎత్తుకొని చేతులు నొప్పి వచ్చేసి ఇంక కింద వదిలిపెడితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓన్ తిరిగేస్తుంది మ్యాక్స్ మొత్తం. ఇంకా అక్కడ కూడా ఏం నచ్చలేదంట. ఇంకా అందరం అలసిపోయాం షాపింగ్ చేసి. ఇంక కిందకు వచ్చేసి ఇంకా ఐస్ క్రీమ్ తిన్నాం అందరం, చాక్లెట్, స్ట్రాబెర్రీ, బటర్స్కాచ్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో. tirupatiలో మన ఛానల్ని ఎవరు చూడరు అనుకున్నా, బట్ tirupatiలో కూడా అందరు చూస్తున్నారు. ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్ అక్క కూడా నన్ను బాగా గుర్తుపట్టింది, ప్రసన్న కదా అని. నిజంగా నాకు భలే హ్యాపీ అనిపించింది tirupatiలో కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారని. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంకా అందరం అక్కడే సరదాగా గడిపేసి ఇంకా బయలుదేరదాం అనుకున్నాం ఇంటికి. ఇంకా నైట్ అయిపోయింది కదా, అసలే tirupati టు కడప రోడ్స్ ఏం బాగాలేవని చెప్పేసి ఇంకా నైట్ అక్కడే మా పెద్ద తింట్లోనే ఉండిపోయాము. ఇంకా మళ్ళీ చికెన్ కర్రీ ఇంకా వైట్ రైస్ ప్రిపేర్ చేసింది. మా ఖుషికి మాత్రం మేము ఎక్కడున్నా ఒక 4 జతలు తీసి పెట్టుకుంటాం. ఇంక మా ఖుషికి స్నానం చేయించేసాము. ఇంకా మా ఖుషికి కొంచెం పెట్టేసి ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 5కే బయలుదేరాము ఇంటికి. ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నా. మీరు మన షార్ట్ వీడియోస్ ఎంత సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కానీ ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.